నిరుపేద విద్యార్థులు చదివే ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి దాతలు సహకరించడం అభినందనీయమని దంతాలపల్లి జడ్పీహెచ్ఎస్ ప్రిన్సిపాల్ వేణుమాధవ్ రెడ్డి తెలిపారు. మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండల కేంద్రంలోని జడ్పీహెచ్ఎస్ కాంప్లెక్స్ పరిధిలో ఉన్న ఐదు ప్రభుత్వ పాఠశాలల్లోని సుమారు రెండు వందల మంది విద్యార్థులకు హోప్ స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు బ్యాగులు, hand writing material, నోట్ బుక్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వేణుమాధవ్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలకు దాతలు ఆర్థిక సహకారం అందించాలని, విద్యార్థులకు ప్రోత్సాహాన్ని అందించాలని కోరుతున్నారు.
ఈ హోపు సంస్థ తరఫున మా దంతాలపల్లి స్కూల్ కాంప్లెక్స్ పరిధిలో ఐదు పాఠశాలలు సెలెక్ట్ చేయడం జరిగింది. U P S Boddada, Kummarikunta, P S Kummarikunta, P S Reponi, అదేవిధంగా వాల్య తండా, పంతులు తండా, ఈ ఐదు స్కూళ్ళు సెలెక్ట్ చేసి రెండు వందల మంది విద్యార్థులకు ఈరోజు బ్యాగులు మరియు ఒకటి రెండు మూడు తరగతుల విద్యార్థులకి hand writing notebooks, fourth fifth వాళ్ళకి మరి మామూలుగా వాళ్ళకి నోట్స్ ఇప్పడం ఇప్పించడం అనేది జరిగింది. నిజంగా మరి పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థులకి మరి చదువుకోవడం కోసం, చదువును ప్రోత్సహించడం కోసము మరి మేడం గారు, కృప మేడం గారు ఇలాంటి సర్వీసెస్ చాలా కాలం నుంచి అందిస్తూ ఉన్నారు. వారికి మరి స్కూల్ కాంప్లెక్స్ దంతాలపల్లి తరఫున, అదేవిధంగా మండల విద్యాశాఖ దంతాలపల్లి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా మరి మారుమూల ప్రాంతాల్లో ఉన్న పేద విద్యార్థులకు విద్యను అందించడం లోపల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా మరి అవిరళంగా కృషి చేసి విద్యార్థులను మంచి ప్రగతిలోకి తీసుకురావాలని ఆశిస్తూ, అదేవిధంగా చాలా పాఠశాలలో దాతల సహకారంతో చాలా కార్యక్రమాలు కూడా మేము చేస్తూ ఉన్నాం. ఇప్పుడు రీసెంట్గా తీసుకున్నట్లయితే దంతాలపల్లి హై స్కూల్లో బాయ్స్ టాయిలెట్ కొంచెం రిపేర్ ఉండే, దానికి మన ఎమ్మెల్యే గారి సహకారంతో ఒక లక్ష రూపాయలు డొనేషన్స్ కూడా కలెక్ట్ చేయడం కోసం ముందుకు వస్తే సుమారు ఒక డెబ్బై ఐదు వేల రూపాయలు ఇప్పుడు కలెక్ట్ అయినాయి. దాంతో రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది విద్యార్థులకి అవసరమైన టాయిలెట్ యొక్క రిపేర్ కూడా అతి త్వరలో పూర్తిగా, గవర్నమెంట్ సహకారం లేకున్నా కూడా దాతల సహకారంతో దాన్ని పూర్తి చేస్తూ ఉన్నాం. ఇలా చాలామంది దాతలు ముందుకొచ్చి ప్రభుత్వ పాఠశాలకు చేయూతనివ్వాలని కోరుతూ.